పిల్లలు, వైద్య రంగంలో అనేక రకాల చికిత్సా పద్ధతులు ఉన్నాయి. మీ అందరికీ తెలుసు కదా. వీటిలో ముఖ్యంగా అలోపతి, హోమియోపతి, ఆయుర్వేదం, మెగ్నోథెరపీ, ఆక్యుపంక్చర్ ముఖ్యమైనవిగా చెప్పుకోవచ్చు. హోమియోపతి తప్ప మిగతా శాస్త్రాలు అన్నీ ఒకరికన్నా ఎక్కువ మంది వైద్యులు పరిశోధనల ద్వారా కనిపెట్టినవే. అయితే నేడు ఎందరో రోగులకు ఎన్నో రకాల జబ్బులను నయం చేస్తున్న హోమియోపతి వైద్యం కనిపెట్టినది కేవలం ఒక వ్యక్తి మాత్రమేనని తెలిస్తే ఎంతో ఆశ్చర్యం కలుగుతుంది. ఆ వ్యక్తి జర్మనీ దేశానికి చెందిన డాక్టర్ శామ్యూల్ డాక్టర్ శామ్యూల్ హానిమన్ అనే వైద్యుడు. హానిమన్ పూర్తి పేరు క్రిస్టియన్ ఫెడరిక్ శామ్యూల్ హానిమన్. పదిహేడు వందల యాభై ఐదు సంవత్సరం ఏప్రిల్ పదిన జర్మనీ దేశంలోని మెస్సిన్ అనే చిన్న పట్టణంలో జన్మించాడు. మెస్సిన్ పట్టణంలోని ఎక్కువ మంది ప్రజలు పంపిణీ పరిశ్రమలో ఉండేవారు. పంపిణీ పాత్రల తయారీలో ప్రముఖంగా చెప్పబడే చైనా దేశస్థులు కూడా మెస్సిన్ పంపిణీ పాత్రలను బాగా మెచ్చుకునేవారు. ముఖ్యంగా వాటిపై వేసిన చిత్రాలు మరీ ఆకర్షణీయంగా ఉండేవి. మన కథానాయకుడు హానిమన్ ఆ చిత్రాలు గీసే వంశంలోనివాడు. అతని తండ్రి గాటిఫ్రైడ్ హానిమన్, తాత ముత్తాతలు అందరూ చక్కని చిత్రకారులే. ఇతర దేశాల్లోని రాజులు, నాయకులు తాము భుజించే పాత్రలపై హానిమన్ కుటుంబం వారే చిత్రాలు గీయాలని అభిలాషపడేవారు. పేరుకు పెద్ద కళాకారులే అయినా ఆదాయం మాత్రం సరిపడేంత ఉండేది కాదు. అందుచేతనే గాటిఫ్రైడ్ తన కుమారుడు హానిమన్ను స్కూలుకి పంపలేకపోయాడు. ఇంట్లో ప్రోత్సాహం లేకపోయినా హానిమన్ తన ఆసక్తిని చంపుకోలేక తెలిసిన వాళ్ళని పట్టుకొని విరామ సమయంలో చదువుకునేవాడు. అతని పట్టుదల, దీక్ష, కృషి ఎంతటి ఘనమైనవంటే అతనికి పన్నెండు సంవత్సరాలు వచ్చేసరికి తన మాతృభాషతో పాటు గ్రీకు భాషలో కూడా పాండిత్యం సంపాదించాడు. హానిమన్ పుస్తకాలు పట్టుకుని కూర్చోవడం సహించలేని తండ్రి అతన్ని ఒక కిరాణా షాపులో పనికి పెట్టాడు. కొన్ని రోజులు పనిచేసి హానిమన్ ఒక రోజున చెప్పకుండా ఇంటికి వచ్చేసి తల్లితో తానింకా పని పనిచేయనని తానింకా పనిచేయనని చదువుకోవాలని ఉందని ఖండితంగా చెప్పేశాడు. హానిమన్ కష్టపడి చదివి పదహారు సంవత్సరాలు వచ్చేసరికి తన తెలివితేటల వలన మెస్సిన్ పట్టణంలోని ప్రఖ్యాతిగాంచిన లాండ్ స్కూల్లో సీటు సంపాదించుకోగలిగాడు.
నాలుగు సంవత్సరాల పాటు అక్కడ చదివి Germany, French, Greek, English, Hebrew, Arabic, Spanish భాషలలో అసాధారణ పాండిత్యం సంపాదించి అక్కడి ఉపాధ్యాయులను, ప్రిన్సిపల్లను ఆశ్చర్యంలో ముంచివేశాడు. అతని ప్రజ్ఞను చూసి టీచర్లెంతో విస్తుపోయేవారు. చదువుకునే రోజుల్లోనే ప్రఖ్యాత కవులు రచించిన పద్యాలను, కథలను ఇతర భాషల్లోకి అనువదించి శభాష్ అనిపించుకున్నాడు. స్కూలు చదువు అనంతరం తల్లి అభీష్టారం మేరకు పదిహేడు వందల డెబ్బై ఐదులో మెడికల్ కాలేజీలో చేరాడు. కాలేజీలో అయితే చేరాడు కానీ పుస్తకాలు కొనుక్కునే స్తోమత అతనికి లేకపోవడం వలన ఎన్నో ఇబ్బందులకు గురయ్యాడు. అదృష్టవశాత్తు ఆ సమయంలో ఒక కోటీశ్వరుడైన యువకుడు హానిమన్ని గ్రీకు భాషను నెల రోజుల్లో నేర్పమని కోరాడు. అతను కోరినట్లుగానే అతనికి ఆ భాష నేర్పడంతో అతను హానిమన్కు అవసరమైనంత ధన సహాయం చేశాడు. తర్వాత హానిమన్ ప్రైవేటు చెబుతూ తన చదువును దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాడు. వైద్యశాస్త్రం పూర్తి చేసిన తర్వాత డాక్టరుగా జీవితం ప్రారంభించాడు. తన అల్లోపతి మందుల వలన తన వద్దకు వచ్చిన రోగుల వ్యాధులు తగ్గి వారి బాధకు ఉపశమనం కలుగుతుందేమో కానీ వారి వ్యాధి సమూలంగా నాశనం అవటం లేదనే బాధ అతనికి ఎక్కువగా ఉండేది. అల్లోపతి వైద్యానికి తిలోదకాలు ఇచ్చి ప్రజలందరికీ శాశ్వతంగా ఉపయోగపడే మందులు కనిపెట్టాలని నిర్ణయించుకున్నాడు. ప్రజలందరూ ఎల్లవేళలా ఆరోగ్యంతో ఉండాలంటే వారికి వచ్చిన రోగ లక్షణాలను బట్టి మందు నిర్ణయించి ఇవ్వాలి. ఆ రోగ లక్షణాలతో పాటు అతని అలవాట్లను, పరిసరాలను, ఆహార నియమాలను అన్నీ తెలుసుకోవాల్సిన అవసరం డాక్టర్కు ఉంది. కానీ ప్రస్తుతం వైద్యులు అంత లోతుగా పోవడం లేదు. రోగం పేరును బట్టి మందు ఇస్తున్నారు అని హానిమన్ ప్రకటించి తన పరిశోధనను ప్రారంభించాడు. వైద్య వృత్తి వదిలేసిన తర్వాత హానిమన్ ఆర్థికంగా అనేక ఇబ్బందులకు గురయ్యాడు. కుటుంబాన్ని పోషించటానికి అనేక గ్రంథాలను ఒక భాష నుంచి మరొక భాషకు తర్జుమా చేస్తూ అతి కష్టంగా కాలం నెట్టుకొచ్చాడు చాలా కాలం. ఆ సమయంలోనే ఫ్రాన్స్కు చెందిన డిమాషి అనే రసాయన శాస్త్రజ్ఞుడు రాసిన పుస్తకాలను తర్జుమా చేస్తూ ఎంతో ఉత్తేజితుడై రసాయన శాస్త్రం అభ్యసించాడు. ఆ శాస్త్రం అతని పరిశోధనకు ఎంతో దోహదకారి అయ్యింది. ఎట్టకేలకు అతని కలలు ఫలించాయి. ఎటువంటి ప్రమాదం లేని మందులను సులభమైన పద్ధతిలో వ్యాధి నివారణ చేసే శాస్త్రోక్తమైన చికిత్సా విధానం కనుక్కొని దానికి హోమియోపతి వైద్యం అని పేరు పెట్టాడు. తర్వాత ప్రజలు దానిని అంగీకరించడం, ప్రపంచవ్యాప్తంగా హానిమన్ కీర్తి కీర్తి ప్రతిష్టలు వ్యాపించడం జరిగాయి. వైద్య రంగంలో చరిత్ర సృష్టించిన హానిమన్ పద్దెనిమిది వందల నలభై మూడు జూలై రెండున పారిస్లో స్వర్గస్థుడయ్యాడు.
చూసారా బాలలు, హానిమన్ అనేక ఆర్థిక ఇబ్బందులకు గురి అయినా తాను కష్టపడి చదివిన డిగ్రీని కూడా లెక్క చేయక సర్వే జనా సుఖినో భవంతు అనే సూక్తిని నమ్మి ప్రజలకు శాశ్వతంగా రోగాలు నిర్మూలించే మందును కనిపెట్టి ఎందరో రోగులకు నూతన జీవితం ప్రసాదించాడు.